C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేరాల నియంత్రణకు ప్రత్యేక చర్యలు. కరణ్కోట్ పోలీస్ స్టేషన్లో అదనపు గదుల నిర్మాణం భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి. జిల్లాలో నేరాల నియంత్రణకు ప్రత్యేక చర్యలు చేపట్టడం జరుగుతుందని జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి తెలిపారు. గురువారం తాండూరు మండలం కరణ్కోట్ పోలీస్ స్టేషన్లో ఆదాని సిమెంట్ కర్మాగారం యాజమాన్యం ఆధ్వర్యంలో 10 లక్షలతో అదనపు గదుల నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా SP Narayana Reddy, Tandur DSP Balakrishna Reddy, CI నగేష్లతో కలిసి భూమి పూజ నిర్వహించారు. మరోవైపు కార్యాలయంలో పలు రికార్డులను ఎస్పీ పరిశీలించారు. పెండింగ్ కేసులపై ఆరా తీశారు. అనంతరం ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ,
సైబర్ క్రైమ్స్ దాని గురించి ఉన్నాయి. న్యూ క్రైమ్ సొసైటీలో ఏదైతే వస్తుంటే దాని గురించి మనము new forms of investigation, technology kit tools వస్తుంటాయి. ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు సైబర్ క్రైమ్ ఉంది. సైబర్ క్రైమ్ is పెద్ద ఇష్యూ యాక్చువల్లీ. సో దాని కొరకు మనకు ఒక ఎస్ఓపి ఎవాల్వ్ చేస్తున్నారు, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ మేము. అండ్ దాంతో బ్యాంక్స్తో అందరితో కూడా మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు చాలా వరకు ఈ ఫ్రాడ్స్టర్స్ బ్యాంక్స్లో కొట్టగానే ఇమీడియట్గా వాళ్ళు అక్కడి నుంచి multiple accounts, multiple layers of అకౌంట్స్కి వెళ్ళిపోతుంది. సో దాన్ని అంతా కూడా ఎలా కట్టడి చేయాలని చెప్పేసి బోత్ పోలీస్ డిపార్ట్మెంట్లో అండ్ గవర్నమెంట్స్ అన్ని స్టేట్స్లో చేస్తున్నారు. ఒకసారి వచ్చిన తర్వాత మనకు సైబర్ క్రైమ్స్ ఏదన్నా మనీ అయిన తర్వాత, అంటే ఇప్పుడు సైబర్ ఒక పక్క criminals electronic system, electronic transfers మామూలుగా మనం బిజినెస్ చేసుకుంటాం కదా, దాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళు చేస్తున్నారు. సో బట్ స్పెసిఫిక్గా దాన్ని ఎట్లా ఐడెంటిఫై చేయాలా, ఎట్లా అమాయకుల ప్రజలు ఒక పైసలు పోకుండా ఎట్లా మనం కట్టడి చేయాలనే దాని మీద చాలా రీసెర్చ్ జరుగుతుంది.
ఈ తాండూరు టౌన్లో ఇందిరమ్మ ఉసుక పేరిట అక్రమ రవాణా ఉసుక జోరుగా సాగుతుంది సార్. పోలీసులు కట్టడి చేయడంలో విఫలమవుతారు అన్నట్లు ప్రజలు ఆరోపిస్తారు సార్. దానిపైన మీరు ఏం చెప్తారు సార్?
ఓకే, రెవెన్యూ వాళ్ళ పర్మిషన్ దాన్ని బట్టి చూస్తాం.
పర్మిషన్ రెవెన్యూ వాళ్ళు ఇస్తారు.
రెవెన్యూ పర్మిషన్ ఇచ్చినా సార్ మీరు కనీసం తనిఖీలు చేస్తలేరు కదా, ఇష్టానుసారంగా కొడుతారు సార్.
అది టౌన్ సిఐకి సంబంధం.
పాత తాండూరు ఆ ఏరియాలో చూడండి, భయాందోళన వ్యక్తం చేస్తున్నారు.
అదే టౌన్ సిఐ సార్ అక్కడ ఇక్కడ మన
అదే టౌన్ కానీ రూల్ సార్, సిఎస్ ఎస్పీ సార్ కదా జిల్లా అంతటా కాబట్టి సార్ దృష్టి తీసుకెళ్తారు సార్.
చూస్తాం. ఓకే ఓకే, అది
ఇప్పుడు కేసులు అవుతున్నాయి, రెగ్యులర్గా కేసులు అవుతున్నాయి మాకు.
ఇంకొకటి సార్, సార్ కేసులు చేసిరా సార్ ఇప్పటివరకు?
దాంతో ఏం లేదు.
ఎన్ని కేసులు
ఎస్,
చేస్తున్నాం కదా, మస్తు
ప్రతి నెల మాకు 20-30 కేసులు అవుతున్నాయి ప్రతి నెల.
ఎన్ని జాతర ఉంది సార్ అక్కడ జాతర రోజు
సార్. అయినా కానీ ఈ రాత్రి 8 వరకు నడుస్తున్నాయి సార్.
జాతర కాదు,
ఓకే ఓకే మా
జాతర జరిగిన రోజు పర్మిషన్ ఉన్నాయి, అవి పర్మిషన్ ఉన్నాయి, చెక్ చేసి పర్మిషన్ లేని వాటికి కేసులు.
పర్మిషన్ ఇచ్చిన
సార్ ఓవర్ స్పీడ్గా పోతారు, భయాందోళనకు గురవుతారు సార్ పాత తాండూరులో ప్రజలంతా కూడా. ఆ ట్రాక్టర్ల స్పీడ్ చూస్తే మాత్రము అక్కడ స్థానికులంతా కూడా భయాందోళనకు గురవుతారు వాళ్ళంతా కూడా అట్లా వెళ్తారు.
సరే, క్లోజ్ చేద్దాం, చాలు.
ఫైన్, ఓకే. అంటే ఎవ్రీ మంత్ మనకు almost every week cases register చేస్తున్నాము. చేస్తున్నప్పుడు కూడా కొన్ని government programs, government sponsored Indiramma ఇండ్లు కావచ్చు, లేదంటే ప్రోగ్రామ్స్ కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా నడుస్తుంది మనకి. కొడంగల్ ఏరియాలో ప్లస్ తాండూరు ఏరియాలో నేషనల్ హైవే కన్స్ట్రక్షన్ వైడనింగ్ ఇవన్నీ కూడా నడుస్తుంది.
ఈ నెల లోపల తాండూరు మండలంలో సంగం కాలం కానీ చంద్రవంచ కానీ దాదాపు చంద్రవంచలో 33 మందిని కేసులు పెట్టి లోపలికి వేశారు. సంగం కాలంలో కూడా ఒక 8 మందిని అట్రాసిటీ కేసు లోపల పెట్టారు. అంటే ఆ ఊళ్ళలో భయానకరమైనటువంటి వాతావరణం నెలకొంది. ఆ ప్రజలు కూడా భయాందోళన వ్యక్తం చేస్తారు. ఎలక్షన్ వచ్చిందంటే ప్రాణం గుప్పెట్లో పెట్టుకొని బతుకుతున్నట్లయితే నిజం సార్.
ఎందుకు
కొట్లాడుకోవద్దు కొట్లాడుకోవద్దు.
అదే సార్ అడుగుతున్నా సార్.
ఎందుకు ఎందుకు దేనికి
అదే సార్, ఊళ్ళలో అదే పోలీసులు మీరు ఏదన్నా వాళ్ళకు అవగాహన కల్పించడం వల్ల దాన్ని చేయాలని చెప్తున్నాను సార్.
అవగాహన.
ఇంకొకటి ఏంటంటే అట్రాసిటీ కేసు కూడా డిఎస్పీ సార్ గారు వెళ్ళినప్పుడు ఊరు అందరూ కూడా చెప్పారు సార్, అది కావాల్సుకొని చేసారు సార్ అని చెప్తే కూడా రాత్రంతా ఆ రూమ్లో వండబెట్టి 8 మందిని తెల్లారి రిమాండ్కి పంపించారు.
చేస్తాను?
సరే, మీ ప్రాసెస్ మీరు చేస్తారేమో కానీ నేనేమంటే
అది ఒకటి
దాడి జరిగింది,
ఇన్వెస్టిగేషన్ లో మెరిట్స్ బట్టి ఏదైనా చేస్తారు. దాంతో ఎవరికి దీని
ఇన్పేషెంట్ గా అడ్మిట్
దానివల్ల పోలీసులకు బ్యాన్ నేమ్ వచ్చింది సార్.
మీద
సంఘం కాలంలో ఏమంటారు కదా సార్, పోలీసులు కూడా అధికార పార్టీ నేతలు ఒత్తిడిలోతోనే వాళ్ళని అందరినీ కూడా ఎన్ని ఎస్సీ ఎస్టీ కేసులు ఎంతమందికి రిమాండ్ చేసిండ్రు అన్నట్లు అడుగుతారు సార్.
పక్క నెత్తి వల్ల ఉండొచ్చా? ఆగు, ఆగు. ఎదురు నెత్తి వల్ల ఉండొచ్చు, ఏమైనా చేయొచ్చు. ఎస్సీ ఎస్టీ పెట్టొచ్చా?
ఆగాగు ఆగాగు సరే, ఇది ఇన్వెస్టిగేషన్ లో భాగం
ఎస్సీ ఎస్టీ కేసు పెడితే కూడా అసలు ఇన్వెస్టిగేషన్ సార్, నేను ఏమంటే ఎస్సీ ఎస్టీ చాలా కేసులు అవుతున్నాయి, ఎవరికి రిమాండ్ పంపలేదు
నువ్వు తర్వాత మాట్లాడు.
మీరు ఛాన్స్ ఇయ్యి అని నువ్వే అంటే.
వాళ్ళు.
కేస్ టు కేస్ స్పెసిఫిక్ ఉంటుంది. అన్ని కేసులుగా ఒకటే దాన్ని మీరు కట్టి జనరలైజ్ చేయొద్దు, అది మీకు కూడా తెలుసు.
అన్ని ఎస్ఎస్లో రిమాండ్ చేయరు. దానికి తల పగిలి హాస్పిటల్ అడ్మిట్ అయినాడు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు కాబట్టి
అదే
కానీ ఊళ్ళో చాలా మంది పోలీసుల మీద ఇట్లా అన్నందుకు మీకు గుర్తు చేస్తున్నా సార్, పోలీసుల పైన మీ పైన
ఓకే, నో ప్రాబ్లం.
పోలీసులు ఎవరైనా.
డిపార్ట్మెంట్.